రోజున ఇవన్నీ ఆలోచిస్తారు. అప్పుడు మళ్ళీ వర్మని పిలిచి నువ్వు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపో అని చెప్తారు. బేసిక్గా కూటమి ముఖ్యమా లేకపోతే ఒక నియోజకవర్గంలో దాని ఏదో లెక్క ఉంది కదా, దేశం ముందున వచ్చేటప్పటికి రాష్ట్రాల లెక్క కాదు, రాష్ట్రాల ముందు వచ్చినప్పుడు నగరాల లెక్క కాదు, నగరాల ముందు వచ్చినప్పుడు వ్యక్తి లెక్క కాదు అన్నటువంటిది.
హ్మ్. అదే. హ్మ్. అదే.
అట్లాగే కూటమి ప్రభుత్వం ముందు ఆఫ్టర్ ఆల్ ఒక వర్మ ఒక నియోజకవర్గం అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే మీరు అన్నారు ఇస్తామన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan హయాంలో ఆయన పేరేంటి, ఆళ్ళ రామకృష్ణారెడ్డికి మంత్రి పదవి ఇస్తానని ఎగ్గొట్టలేదా?
అవును.
లేకపోతే కోటంరెడ్డికి వస్తుందని చెప్పి పోలేదా?
గ్రంధి సీను కూడా ఆశపడ్డారు. పవన్ కళ్యాణ్ మీద గెలిచారు, నాకు మంత్రి పదవి వస్తుంది, ఏదో సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అనుకున్నారు.
గాంధీ అట్లాగే. కాబట్టి అసంతృప్తులు ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయి, సంతృప్తి అసంతృప్తులు అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
అట్ the same time పార్టీలు వాళ్ళ భవిష్యత్తును చూసుకుంటాయి,
హ్మ్. హ్మ్.
అంతే తేడా. మేబీ ఇక పైన నాగబాబు ఎక్కువ తిరగచ్చునేమో అక్కడ.
హ్మ్. అవును. అంటే వంగవీటి రాధా విషయంలో కాపు సామాజిక వర్గానికి ఆల్రెడీ ప్రాధాన్యత ఇచ్చేసామని పక్కన పెట్టారా? లేదంటే ఆహ్, ఆయన అక్కడ కూడా ఈయనే హామీ ఇచ్చారు బాబు గారే. అక్కడ కూడా లోకేష్ మార్క్ కనిపిస్తోంది అనేది.
బాబు గారి మాటల్లో ఇరవై ముప్పై శాతం ఆచరణలో ఉంటాయండి.
వద్దన్నారు. హ్మ్.
ఇరవై ముప్పై శాతమే ఆయన కన్విన్స్ చేయగ కన్ఫర్మ్ చేయగలడు, మిగతాదంతా మాటలు ఎక్కువ చెప్తాడు ఆయన, అది నమ్మేవాళ్ళు ఇష్టం.
అవును.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కులం అనేది ఒక పెద్ద సమస్య.
హ్మ్.
ఏ కులం లాభమో ఏ కులం బలమో అదే కులం నష్టం.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని ఉమా ఉన్నాడు, ఎందుకు అతనికి ఇవ్వలేదు?
హ్మ్. హ్మ్.
అక్కడే ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ కమ్మ సామాజిక వర్గమే.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్సీల్లో కమ్మకి ఇచ్చి ఉంటే కనుక తెలుగు వీళ్ళు వైసీపీ వాళ్ళు ఇది రైట్ చేస్తారు కదా ఇచ్చుకున్నాం అన్నది.
హ్మ్.
ఎందుకంటే వైసీపీ వాళ్ళు మ్యాక్సిమం బీసీఎస్సీ ఎస్టీలకి ఇచ్చారు ఎమ్మెల్సీలన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ చూసారా మేము ఎన్ని ఇచ్చాం వీళ్ళు ఎన్ని ఇచ్చారని అడుగుతారు కదా. ఇప్పుడు మొన్న రాజ్యసభే ఉంది, నాలుగు పోయినాయి వైసీపీ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో తెలుగుదేశం ఏమని మాట్లాడింది, ఇద్దరికి ఎవరు సానా సతీష్ కాకుండా మిగతా